నమస్కారం, Ekalavya న్యూస్ కి స్వాగతం. జూన్ 4వ తేదీన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరగనున్న SVCET కళాశాలను సందర్శించి అక్కడ పరిస్థితులను సమీక్షించిన చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద CCTV surveillance కెమెరాలను, Quick Reaction Teams (QRT) వాహనాలతో నిఘా చర్యలను, మూడంచెలతో కూడిన పటిష్ట భద్రతా ఏర్పాట్లను చేసినట్లు తెలిపారు. పోలీసు యంత్రాంగానికి, ఓట్ల లెక్కింపు సిబ్బందికి సూచనలిస్తూ ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా క్రమశిక్షణ, నిష్పక్షపాత ధోరణి పాటించాలని, ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని, పోలీస్ మరియు ఎన్నికల అధికారుల మధ్య సమన్వయం అత్యంత ముఖ్యమైందని, ఎన్నికల అధికారులతో సమన్వయం చేసుకుంటూ లెక్కింపు ప్రక్రియ సజావుగా కొనసాగేందుకు ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆదేశాలను జారీ చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 24 గంటలు నిరంతరంగా పోలీసులు మరియు కేంద్ర బలగాలు విధులు నిర్వర్తిస్తున్నారని, ఓట్ల లెక్కింపు సౌమ్యంగా, పారదర్శక నిర్వహణకు రాజకీయ పార్టీలు, ప్రజలు సహకరించాలని ఈ సందర్భంగా కోరారు. జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉన్నందున ఒకే చోట నలుగురు లేదా అంతకన్నా ఎక్కువ మంది వ్యక్తులు గుమికూడరాదని, శాంతి భద్రతలపై రాజీ పడే ప్రసక్తే లేదని, ఎన్నికల నియమావళిని, పోలీసుల ఉత్తర్వులను ఉల్లంఘించిన వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీతో పాటు joint collector P Srinivasulu, additional SP Arifulla, additional SP AR Nageswararao తదితరులు పాల్గొన్నారు.